Hello guys, welcome back to my channel Kitty lifestyles and vlogs. అదేంటి సంక్రాంతి అయిపోయాక వీడియోస్ పెడుతున్నాను అని అనుకుంటారేమో. వీడియోస్ తీసాను, బట్ అవి ఎడిట్ చేయడానికి టైం దొరకలేదు నాకు. అంత బాగా ఎంజాయ్ చేశాను నేను ఫ్యామిలీతో. ఇంకా చాలా చాలా క్యూట్ మూమెంట్స్ని క్యాప్చర్ చేయలేకపోయాను. నాకు చాలా ఇష్టమైన ఫెస్టివల్ సంక్రాంతి. ఎందుకంటే సంక్రాంతి అంటేనే ఫ్యామిలీ గ్యాదరింగ్స్ ఉంటాయి, కోడి పందాలు, పిండి వంటలు, సినిమాలు ఇంకా చాలా ఉంటాయి కదా. అందుకే నాకు చాలా ఇష్టం సంక్రాంతి. సంక్రాంతి సంబరాల్లో డే 1 ఇది. డే 1 అంటే భోగి పండుగ. ఎర్లీ మార్నింగ్ 4కి అందరం లేచాము. మీతో ఇలా నేను మాట్లాడుతూ ఉండగా అక్కడ భోగి మంట స్టార్ట్ చేసేసారు. రండి భోగి మంట దగ్గరికి వెళ్దాం. ఎంత చల్లగా ఉన్నా అసలు చలి అనిపించలేదు. చలిలో వేడిగా భోగి మంటల దగ్గర మా ఫ్యామిలీతో అంతా కూర్చుని చలి కాచుకుంటూ చాలా బాగుంది. అలా ఫ్యామిలీతో ఫన్నీ ఫన్నీ జోక్స్ వేసుకున్నాం అండ్ సాంగ్స్ పాడుకుంటూ టైం స్పెండ్ చేసాము. అలా సాంగ్స్ పాడుతుండగా భోగి మంట అయిపోయింది. ఇప్పుడు టైం 6 అయింది. ఇప్పుడు అందరం కొత్త బట్టలు వేసుకుని రెడీ అయ్యి ఇంట్లో దేవుడికి దండం పెట్టుకున్నాము. 10 మంది పెద్దలకి ప్రసాదం పెట్టాము. ప్రసాదాలు ఏంటంటే పరమాన్నం, గారెలు, కలకూర, అరటిపళ్ళు. మేము ప్రతి సంవత్సరం ఇలానే చేస్తాము. అండ్ తర్వాత పెద్దనాన్నతో కలిసి మా ఊరు వేణుగోపాల స్వామి టెంపుల్కి వెళ్ళేసరికి పంతులు గారు దేవుడికి పూజ చేసేసి వేరే టెంపుల్కి వెళ్ళారంట. సరే పంతులు గారు వచ్చే వరకు అలా కూర్చుందామని చెప్పేసి పెద్దనాన్న నేను కూర్చున్నాము. ఒక 5 మినిట్స్లో పంతులు గారు అయితే వచ్చేసారు. పంతులు గారు అయితే వచ్చిన తర్వాత పూజ చేయించుకున్నాం మేము.
శుభ్రగోత్రోభవస్య పోలరామదేహస్య ధర్మపత్ని వెంకటలక్ష్మీనామదేవి సౌభాగ్యవతి జానకుల గోత్రోభవస్య పెద్ద పేరండి శ్రీనివాసనామధేయస్య ధర్మపత్ని శివ ఆకాదు కోడ పేరంటే అష్టైశ్వర్యారోగ్య ఐశ్వర్యావతి సకల మనోవాంఛాయ వరద్రసు సకల కార్య సకల గ్రహదోష రుక్మిణీ బాంధవే స్వామి నమః.
శ్రీనండి. శివండి.
శుభనసే చంద్రమర్పయామి. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ ఓం మాధవాయ నమః. గోవిందాయ నమః. ఓం విష్ణువే నమః. మధుసూదనాయ నమః.
మేము ఇంటికి వచ్చేసరికి పిండి వంటలు అయితే స్టార్ట్ చేసేసారు. ఇప్పుడైతే బూందీ అండ్ చలుగుతులు చేస్తున్నారు. ఇంకా రవ్వ లడ్డు, అరిసెలు, జంతికలు, కారపూస ఇంకా చాలా చేశారు. నేను వీడియో తీయడం అయితే మర్చిపోయాను. అంతే గాయస్, మా భోగిని అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. నెక్స్ట్ సంక్రాంతి వీడియో వస్తుంది, చూడండి guys. If you like the video, do like, share and subscribe to my channel Kitty Lifestyles and Vlogs. Stay tuned to Sankranti video. Until then, bye bye guys.